ఏమాయ చేసేవే మూవీతో టాలీవుడ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన సమంత అదే సినిమాలో హీరోగా చేసిన నాగ చైతన్యని తన మాయతో బుట్టలో పడేసింది. అలాగే నాగ చైతన్య కూడా సమంతని బుట్టలో పడేసి ఇద్దరూ మంచిగా వివాహం చేసుకున్నారు. తన ఫస్ట్ మూవీతోనే ఓవర్ నైట్ స్టార్ రేంజ్కి ఎదిగిపోయింది సమంత. వీరిద్దరి ప్రేమ పెళ్లి వరకు వెళ్ళింది. అలా ఇరు కుటుంబాల ఇష్టంతో ఇద్దరు వివాహ జీవితంలోకి అడుగుపెట్టారు 2015లో. కానీ 4 అంటే 4 సంవత్సరాలు కూడా ఇద్దరు కాపురం చేసుకోలేదు. మనస్పర్ధలు రావడమా లేకపోతే ఇంకేమైనా వాళ్ళ మధ్యన వచ్చే మనకు తెలియదు. కానీ వీరి పెళ్లి మూన్నాళ్ళ ముచ్చటగా మిగిలిపోయి 4 ఏళ్లలోనే విడాకులు తీసుకున్నారు. ఇక విడాకుల తర్వాత సమంత మయోసైటిస్ వ్యాధి బారిన పడడంతో సినిమాలకు కూడా దూరంగా ఉంటూ హెల్త్పై కాన్సన్ట్రేషన్ చేస్తుంది. కాగా తాజాగా సిటాడెల్ అనే వెబ్ సిరీస్తో మళ్ళీ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసింది సమంత. ఇది ఇలా ఉంటే నాగ చైతన్య శోభితతో ఒక పక్క ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాడు. అలాగే సమంతకు సంబంధించిన చాలా విషయాలు కూడా బయటకు వస్తున్నాయి అక్కినేని కుటుంబం నుంచి. ఈ క్రమంలో ఈమెకు సంబంధించిన మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే, బేసిక్గా విడాకుల తర్వాత సెలబ్రిటీలు కావచ్చు, కామన్ పర్సన్స్ కావచ్చు, భరణం కింద ఎంతో కొంత ఇవ్వాలి. కోర్టులు కూడా అవే విషయాలు చెప్తాయి. అలాగే సమంత నాగ చైతన్య విడాకులు తీసుకున్నప్పుడు నాగ చైతన్య అతని కుటుంబం విడాకుల కోసం పరిహారం డబ్బుగా దాదాపు 200 కోట్ల భారీ మొత్తంలో డబ్బులు సమంతకు ఆఫర్ చేశారట. అయితే ఆ డబ్బును తీసుకోవడానికి సమంత నిరాకరించింది. అంతేకాకుండా నేను ఏమీ లేకుండా స్టార్గా మారాను కాబట్టి ఎవరి మద్దతు సహాయ సహకారాలు నాకు అవసరం లేకుండానే నా జీవితాన్ని కొనసాగించాలనుకుంటున్నానని శామ్ తెగేసి చెప్పిందట. ప్రస్తుతం ఈ న్యూస్ వైరల్గా మారగా శామ్ ఫ్యాన్స్ మాత్రం గ్రేట్ పర్సన్ మిస్ చేసుకున్నాడు నాగ చైతన్య, మా సమంత అందంలోనే కాకుండా మనసు కూడా బంగారం అంటూ కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.